కృష్ణా జిల్లా ఉయ్యూరులో సాక్షి మీడియాపై పోలీసులు, అధికార కూటమి కక్షపూరితంగా వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ ప్రజా సంఘాలు, పాత్రికేయులు నిరసన చేపట్టారు. దాడులు అరికట్టాలని ఆర్డీఓకి పెనమలూరు నియోజకవర్గ మీడియా మిత్రులు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో వీడియోకి కీలక పాత్ర వహిస్తుందన్నారు. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారని అన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంగా మీడియాపై అమలు చేస్తున్నారని మండిపడ్డారు.
నందమూరి తారక రామారావు ఇంకా రాహుల్ గాంధీ పత్రికల మీద దాడి చేసినటువంటి ప్రజానాయకుడు నందమూరి తారక రామారావు అందరూ కూడా ఓటమి చూశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజలకి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయాలి కానీ పోలీసులతో పరిపాలన చేయమని ప్రజల అధికారం ఇవ్వలేదు. పోలీసులతో పరిపాలన చేసే ఏ ప్రజా ప్రభుత్వమైనా ప్రజలు కూలగొడతారు. వంగవీటి మోహన్ రంగా హత్యా రాజకీయాలు చేసే ఏ ఏ ఏ పార్టీనైనా ప్రజలు ఓడగొడతారు. వంగవీటి మోహన్ రంగా అనంతరం నందమూరి తారక రామారావు, ఈ ప్రపంచంలోనే పేరెన్నికన్న నందమూరి తారక రామారావు లాంటి మహానుభావులే ఓడిపోయారు. ప్రస్తుతం రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తుంది.
సంస్థల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వంలో భారత రాజ్యాంగం ప్రకారం నడవకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మరి అనైతికంగా మరి మీడియాపై దాడులు చేయటమే కాకుండా ఇందాక సోదరులు చెప్పినట్టు పోలీసుల ద్వారా మరి.